Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి నెక్స్ట్ Coming వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? అంటే వచ్చే వారంలో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. అంటే ఏమైనా చేంజెస్ ఉన్నాయా మీకు, ఓవరాల్గా నెక్స్ట్ వీక్లో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. అండ్ అట్లీస్ట్ మీకు 30 to 40% resonate అవ్వాలి. If in case resonate అయితే కనుక ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అండ్ ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. సో that మీకు ఏ వీడియో రెజనేట్ అయితే ఆ వీడియోని మీరు తీసుకోవచ్చు, ఓకేనా? అండ్ అలాగే ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching అండి. అండ్ అలాగే welcome to my channel. And already నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎలాంటి రీడింగ్స్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు, okay? And personal readings are paid readings, వాటికి ఛార్జెస్ ఉంటాయి. సో అది ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో అదనమాట. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. And universe, please tell me how will be the next week, next coming week for my collectives. Universe, please tell me. One second. Yeah, universe, please tell me coming week వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది అనేది చెప్పండి. సో నెక్స్ట్ వీక్ Coming వీక్లో చూసే వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి ఎలా ఉండబోతుంది నెక్స్ట్ వీక్ చెప్పండి universe. High Priestess, Five of Pentacles, Four of Wands and Seven of Swords. Okay. So మీకు నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అంటే, మీకు యాక్చువల్లీ ఒక రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు, లేకపోతే మీకు ఒక కెరియర్ వైజ్ are ఒక బిజినెస్ పరంగా మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక ఆ డిస్టర్బెన్సెస్ are like ఏదైనా చీటింగ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ మీకు సార్ట్ అవుట్ అవుతాయి అన్నమాట. అంటే లైక్ మీకు ఇప్పుడు పాస్ట్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి మీ పార్ట్నర్తో కానీ లేకపోతే కెరియర్లో కానీ అనుకుంటే కనుక ఆ డిస్టర్బెన్సెస్ అంతా పోయి మీకు ఒక మంచి స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది. రిలేషన్షిప్లో అయితే ఒక మంచి గ్రోత్ వస్తుంది, ఒక సెలబ్రేషన్ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ మీరు జరుపుకుంటారు. ఓవరాల్గా ఏంటంటే ఒక బ్యాలెన్స్ వస్తుంది అనమాట మీకు. ఓకేనా? సో Coming week మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి రిలేషన్షిప్ వైజ్గా కానీ కెరియర్ వైజ్లో అంటే అవన్నీ మీకు పోయి ఒక మంచి స్టెబిలిటీ అయితే వస్తుంది. అండ్ అలాగే మీ ఇంట్యూషన్ పవర్స్ కూడా పెరుగుతాయి అన్నమాట మీకు Coming వీక్లో. అంటే మీ మైండ్ ఒకటి చెప్తూ ఉంటుంది మీకు ఆల్వేస్, ఇలా ఉండాలి అని చెప్పి ఒక కైండ్ ఆఫ్ అంటే సిచ్యువేషన్ని బేస్ చేసుకొని మీ ఇంట్యూషన్ మీకు కొన్ని కొన్ని చెప్తూ ఉంటుంది. సో ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఓవరాల్గా అయితే మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, చీటింగ్ ఎనర్జీస్ ఉన్నాయి ఏదైనా రిలేషన్షిప్లో కానీ కెరియర్లో కానీ అనుకుంటే కనుక అవన్నీ పోయి ఒక స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. చూద్దాం ఇంకేముందో, ఏం చేంజెస్ రాబోతున్నాయో నెక్స్ట్ వీక్లో. Universe please tell me will be the next week for my collectives. Next week ఎలా ఉండబోతుంది universe, please tell me. The Lovers, the Empress and Two of Swords and the Fool. Okay, so మీకు ఎలా ఉండబోతుంది కమింగ్ ఫ్యూచర్ అంటే, లైక్ కమింగ్ వీక్లో అంటే మీకు జనరల్గా మీరు ఏదైతే రిలేషన్షిప్స్ ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ రిలేషన్షిప్లో డెఫినెట్గా న్యూ బిగినింగ్స్ అయితే ఉండబోతున్నాయి. సో మీరు అనుకున్న పర్సన్తో మీకు ఒక స్టెప్ ముందుకేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ కాకపోతే ఏంటంటే మీరు ఒక కన్ఫ్యూజన్ జోన్లోకి వెళ్తారు. లైక్ మీకు అంటే లైక్ ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కాకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మీకైతే న్యూ బిగినింగ్ చేయాలి, if in case రిలేషన్షిప్లో అనుకోండి మీకు న్యూ బిగినింగ్ చేయాలి అని మీకు చాలా ఉంటుంది. సో ఎలా అయినా మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి. మీ పర్సన్ అంటే ఇప్పుడు ఒక పర్సన్ గురించి, ఒక రిలేషన్షిప్ గురించి అనుకోండి, ఆ పర్సన్ని మీరు చాలా చాలా ఇష్టపడతారు. అండ్ ఆ పర్సన్ ఎవరైనా కూడా, అంటే మీరు చూసే వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీరు ఆ పర్సన్ని ఒక ఏంజల్లా చూస్తారనమాట. అంటే లైక్ ఆ పర్సన్ అంటే మీరైనా మీ పర్సన్ అయినా అంటే ఇద్దరి థాట్స్ కూడా అట్లాగే ఉంటాయి అనమాట. Because the lovers అంటేనే like soulmate kind of a connection అనమాట. సో మీ ఇద్దరు ఒకరినొకరు ఎలా చూసుకుంటారంటే ఒక ఏంజల్లా చూసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసేవాళ్ళు ఫీమేల్ అనుకోండి, మీ పర్సన్ మేల్ కాబట్టి ఆ పర్సన్ని మీరు ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా, ఒక మీ లైఫ్కి ఒక గాడ్ గిఫ్ట్ లాగా మీరు చూస్తారనమాట. అండ్ అలాగే ఆ పర్సన్ కూడా చాలా మదర్లీ నేచర్ ఉంటారు, చాలా మిమ్మల్ని టేక్ కేర్ చేస్తారు ఆ పర్సన్ అన్నట్టు మీరు అనుకుంటారు. అండ్ ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అలాగే అనుకుంటారు అనమాట. లైక్ ఈ పర్సన్ నాతో చాలా మదర్లీ నేచర్గా ఉంటారు, లైక్ ఒక మదర్ తనని ఎలా ప్రొటెక్ట్ చేస్తారో అలా తను ప్రొటెక్ట్ చేస్తారు అని చెప్పి అనుకుంటారు. అండ్ అలాగే if in case ఇక్కడ ఎవరైనా మ్యారీడ్ వాళ్ళు చూస్తుంటే కనుక, అంటే లైక్ మ్యారీడ్ అయినా ఫీమేల్స్ చూస్తుంటే కనుక, ఆర్ ఎల్స్ మీరు మేల్ అయినా పర్వాలేదు, బట్ మీరు ఒక గుడ్ న్యూస్ కోసం లైక్ ఒక ప్రెగ్నెన్సీ కైండ్ ఆఫ్ న్యూస్ కోసం మీరు ఎదురు చూస్తున్నట్టయితే అవి కూడా మీకు ఆ గుడ్ న్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఈ వీక్లో, ఈ Coming వీక్లో. అంటే మీరు ఒకవేళ లేడీ అయి ఉండి మీరు ప్రెగ్నెంట్ కోసం ఆ న్యూస్ కోసం ఎదురు చూస్తుంటే మీకు అలాంటి న్యూస్ వచ్చే, అంటే లైక్ మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి నాకు. అండ్ అలాగే ఒకవేళ మీరు ఒక మేల్ అయి ఉండి మీ వైఫ్ గురించో లేకపోతే మీ సిస్టర్ గురించో లేకపోతే మీ ఫ్రెండ్ గురించో ఇట్లా వెయిట్ చేస్తున్నారు, లేదు అంటే ఒక ఇలాంటి కైండ్ ఆఫ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లైక్ ఒక పర్సన్ ఇట్లా కన్సీవ్ అయ్యారు, ప్రెగ్నెంట్ అయ్యారు అనే న్యూస్ అయితే మీకు వస్తుంది నెక్స్ట్ వీక్లో. సో ఈ మెసేజ్ నాకు చాలా చాలా స్ట్రాంగ్గా వస్తుంది. సో కొంతమందికి అయితే అది డెఫినెట్గా రెజనేట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఒక చిన్న కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. అంటే ఏం చేయాలో అర్థం కాదనమాట. లైక్ ఏం చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న చిన్న కన్ఫ్యూజన్లో ఉంటారు. మనం క్లారిఫై చేద్దాము అసలు ఆ కన్ఫ్యూజన్ ఏంటి అని చెప్పి. Universe please clarify two of swords. Universe, why two of swords here? Why two of swords? Why two of swords? Why two of swords universe? Okay, the wish fulfilment. So ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక సక్సెస్ కావాలి అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో అయినా కెరియర్లో అయినా ఒక సక్సెస్ కావాలి అనుకుంటున్నారు. సో ఆ సక్సెస్ ఎలా వస్తుంది, ఏం చేయాలి, నేను ఏది చూస్ చేసుకుంటే నాకు సక్సెస్ వస్తుంది అంటే మీకు కైండ్ ఆఫ్ ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాకుండా కూడా ఉండుండొచ్చు. Because మీకు కొంచెం ఏమంటారు ఫినాన్షియల్ కానీ రిలేషన్షిప్లో కానీ కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఆ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు మీకు ఏం చేయాలో అర్థం కాదు, చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటారనమాట. సో ఆ కన్ఫ్యూజన్ అనేది మీకు క్రియేట్ అవుతుంది. But end of the day మీకు ఏంటి అంటే ఆ సిచ్యువేషన్ని సార్ట్అవుట్ చేసుకొని మీరు ముందుకు వెళ్తారనమాట. సో అదైతే కనిపిస్తుంది. సో ఇంకా చూద్దాం ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయా మీకు నెక్స్ట్ వీక్లో అని చెప్పి. Universe please tell me what are the other message for my collectives for next week. Please tell me universe. Please tell me universe, what are the other messages for my collectives for coming week? Eight of Pentacles, the Magician, Six of Pentacles and Ace of Wands. Okay. So ఇంకా మీకు ఎలా ఉండబోతుంది Coming వీక్లో అంటే మీరు చాలా ఫోకస్డ్గా ఉంటారండి. వర్క్లో చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అండ్ మీరు మేనిఫెస్ట్ చేస్తారనమాట. మీరు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నారో దానికోసం మేనిఫెస్ట్ చేస్తుంటారు. అండ్ ఎలా అయినా ఒక మంచి పొజిషన్కి నేను వెళ్ళాలి, ఒక మంచి స్టెబిలిటీ తెచ్చుకోవాలి నా లైఫ్‌లో అని అనుకుంటారు. అండ్ అలాగే దానికి కావాల్సిన యాక్షన్స్ కూడా మీరు తీసుకుంటారనమాట. ఓకేనా? కెరియర్ వైజ్ అయితే మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేసేలాగా కనిపిస్తుంది నెక్స్ట్ వీక్ అంతా. If in case relationship wise అయితే మీ రిలేషన్షిప్లో మీరు ఎంత వర్క్ చేయాలో అంత వర్క్ చేస్తారు. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, లైక్ అంటే మీకు ఏం కావాలో అది మేనిఫెస్ట్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సనే ఉన్నారు, ఒక రిలేషన్షిప్లో మీరు ఉన్నారు. ఆ రిలేషన్షిప్లో మీకు ఆ పర్సన్ మీరు చాలా అండర్స్టాండింగ్గా ఉండాలి, మేమిద్దరం చాలా ప్రేమగా ఉండాలి అని మీరు అనుకుంటే అది డెఫినెట్గా అవుతుంది. మీరంతా మేనిఫెస్ట్ చేసి మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట. అంటే లైక్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అవి ఖచ్చితంగా అవుతాయి. అండ్ అలాగే ఆ రిలేషన్షిప్లో కూడా ఒక స్టెబిలిటీ అనేది వస్తుందన్నమాట. అంటే like equal give and take అంటారు కదా, అంటే మీరెంత ఎఫర్ట్స్ పెడతారో ఆ ఆపోజిట్ పర్సన్ కూడా, మీ పార్ట్నర్ కూడా అంత ఎఫర్ట్స్ పెడతారనమాట. సో ఓవరాల్గా చాలా చాలా పాజిటివ్గా ఉందండి. అండ్ మీకు కావాల్సినంత యాక్షన్ కూడా మీరు తీసుకుంటారు. యాక్షన్ తీసుకొని హార్డ్ వర్క్ చేయడం వల్ల అది రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా మీకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఓకేనా? మీరు మేనిఫెస్ట్ చేసింది మీకు డెఫినెట్గా నెక్స్ట్ వీక్లో వస్తుంది. ఓకే, సో అదనమాట. మీకు Coming week చాలా పాజిటివ్గా కనిపిస్తుంది నాకైతే. అండ్ చూద్దాం ఇంకా యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకు అని చెప్పి చూద్దాం. ఓకేనా? So universe, please tell me what is the guidance for my collectives. What is the guidance, universe, for my collectives? Please tell me the guidance. Knight of Wands and Six of Swords. Okay, so ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, మీరు ఏదైనా మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏదైతే జరగాలి మీ లైఫ్లో అనుకుంటున్నారో ఒక అడుగు ముందుకెయ్యండి, మీరు ఒక యాక్షన్ తీసుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? మీరు ఏంటి అంటే అక్కడే ఆగిపోవద్దు. అంటే మీరు ఏదైనా యాక్షన్ తీసుకుంటేనే రిజల్ట్ వస్తుంది అనమాట. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, మీకు ఏది కావాలో, మీకు లైఫ్లో ఏం చేంజెస్ కావాలనుకుంటున్నారో దానికోసం కావాల్సినంత యాక్షన్ మీరు తీసుకోండి. ఒక డెలిబరేట్ యాక్షన్ మీరు తీసుకుంటే కనుక మీకు డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. మీరు మేనిఫెస్ట్ చేస్తున్న అన్నీ కూడా జరుగుతాయి. ఓకేనా? అంటే మీకు వాక్ అవే చేయకూడదు అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది కెరియర్లోనో రిలేషన్షిప్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, సో అక్కడే ఆగిపోకూడదు. ఓకేనా? సో ఆగిపోకుండా ఒక స్టెప్ మీరు ముందుకేస్తే డెఫినెట్గా మీకు సక్సెస్ ఉంటుంది. ఓకేనా? సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఈ Coming వీక్లో ఏంటి అంటే, మీరు ఒక స్టెప్ అడుగేసి ఒక యాక్షన్ తీసుకుంటే మీరు కావాలనుకున్నవన్నీ మీ దగ్గరకు వస్తాయి. ఓకేనా? సో అదనమాట మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అయితే కనుక please do like, share and subscribe. Like చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి నాకు కింద మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. If in case ఈ వీడియో మీకు రెజనేట్ అయింది అనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో I claim this positive reading అని కమెంట్ చేయండి. ఈ పాజిటివ్ రీడింగ్ని నేను క్లెయిమ్ చేస్తున్నాను అని కమెంట్ చేయండి. అండ్ యూనివర్స్కి thank you చెప్పుకోండి, గ్రాటిట్యూడ్గా ఉండండి. సో that మీ లైఫ్లో అంత పాజిటివ్గానే అవుతుంది, మంచి పాజిటివ్ అవుట్కమ్స్ వస్తాయి. ఓకేనా? ఎవరైనా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్ థాట్స్ ఉన్నాయంటే మాత్రం అవన్నీ తీసేసేయండి. అసలు నెగిటివిటీని ఎంకరేజ్ చేయకూడదు. పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, పాజిటివ్గా అందరితో ఉండండి. సో that మీ లైఫ్లో పాజిటివిటీ వస్తుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు వస్తాయి. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video. Thank you, bye and నమస్తే.